మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. స్త్రీ చదువుకుంటే వేదాల్లో చెప్పబడింది ఏంటంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయని. ఆ భయం కూడా పెట్టారు. ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ వాళ్ళు పైకి రాకుండా ఉండాలని కోరుతూ వాళ్ళకు ఒక ఒక వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండకూడదు. లేడీస్ అండ్ దానికి లేడీస్ తయారైపోతున్నారు అంటున్నారు. ఈ మధ్య కూడా సతీ సహగమనం, భర్త చచ్చిపోతే భార్యని చితులకు తోసేవాళ్ళు. ఇప్పుడు ఆ నమ్మకాలు దేవుడి దయ వల్ల లేవు. ముక్కు పచ్చలారని ముద్దు బిడ్డలు, చిన్న పిల్లలు, ఆడపిల్లలు, బాల్య వివాహాలుండేవి. చిన్న పిల్లల్ని తీసుకెళ్లి పెద్దవాళ్ళకి ఇచ్చి వివాహం చేయడం. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనే స్టోరీలో ఏం చెప్తాడంటే, మీరు జాగ్రత్తగా పరిశీలించండి, పదేళ్ళు తొమ్మిది పదేళ్ల పిల్ల పసికందు, దానికి ఏమీ తెలియదు. దాన్ని అరవై ఏళ్ల డెబ్బై ఏళ్ల వాడితో వివాహం చేస్తారు. వివాహం చేస్తే ఆ వివాహం చేసిన వాడికి అంతకుముందే భార్యలు ఉన్నారు. ఆ భార్య చచ్చిపోయింది. భార్య లేకుండా వీడు చచ్చిపోతే వీడికి స్వర్గప్రాప్తి ఉండదు కాబట్టి.
బ్రహ్మానందం గారు మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది. మనుధర్మశాస్త్రంలో మనువు ఏదైతే రాశాడో బ్రహ్మానందం గారు అదే మాట్లాడాడు. బ్రహ్మానందం గారిని పొడి చేస్తాం, నరికేస్తాం, బ్రహ్మానందం గారు క్షమాపణ చెప్పాలి హిందూ జాతికి. సిగ్గనిపించదారా? మీరు కూడా ఒక ఆడబిడ్డకే పుట్టారు కదా. మనుధర్మశాస్త్రంలో ఆడబిడ్డల గురించి ఎంత నీచంగా మనువు రాశాడో ఆ ధర్మశాస్త్రాన్ని మీరు చదవలేదా? చిన్న పిల్లలకి వృద్ధుల నుంచి వివాహాలు చేసే పద్ధతిని మనుధర్మశాస్త్రం కాదా ప్రవేశపెట్టింది? భర్త చనిపోతే భర్తతో పాటు భార్యలను తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా చితిమంటల్లో తగలబెట్టాలి. అలా తగలబెడితే ఒంటి మీద ఎన్ని రోమాలున్నాయో అన్ని వేల సంవత్సరాలు భర్తతో పాటు స్వర్గంలో సుఖపడుతుంది అని మనుధర్మశాస్త్రంలో కాదా రాసింది? ఆడబిడ్డలు చదువుకోకూడదు, ఆడబిడ్డలు చదువుకుంటే అరిష్టం, ఆడబిడ్డలు చదువుకుంటే వర్షాలు పడవు, ఆడబిడ్డలు చదువుకుంటే కరువులు వస్తాయని రాసింది ఎవడరా? ఆడబిడ్డలు బహిష్టుతో ఉన్న సమయంలో వంట వండకూడదు, అలా వండితే అలా వండి కానీ భర్తలకు అన్నం పెడితే, తల్లిదండ్రులకు అన్నం పెడితే వాళ్ళు రాబోయే జన్మల్లో కుక్కల్లాగా పందుల్లాగా పుడతారు అని చెప్పి మాట్లాడింది మనుధర్మశాస్త్రం కాదా? జోగిని వ్యవస్థకు ప్రాణం పోసింది ఎవరు? మనుధర్మశాస్త్రం కాదా?
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆడబిడ్డల్ని తీసుకుని వెళ్లి గుడుల్లో ఉండే విగ్రహాలకి పెళ్లిళ్ళు చేసి పూజారులతో సహా ఊర్లో ఉండే జనమందరూ కూడా రూపాయి బిళ్ళ ఖర్చు లేకుండా వాళ్ళని కావాల్సినట్లుగా సెక్స్ బొమ్మలాగా ఉపయోగించుకొని వాడుకున్నది ఈ మనుధర్మశాస్త్రం వల్ల కాదా? దేవదాసి వ్యవస్థను తీసుకొని వచ్చింది ఎవరు? మనుధర్మశాస్త్రం వల్ల కాదా? దళితులకి మూతికి ముంత ముడ్డికి తాట కట్టి అంట్రాని వాళ్ళని ఊరవతలకి వెలేసింది ఎవరు? ఈ ధర్మ ఈ మనుధర్మశాస్త్రం కాదా? మనుధర్మశాస్త్రం ఏదో గొప్పదైనట్లు, దానికంటే పవిత్రమైంది ఏదీ లేదు అన్నట్లు, అది చాలా ఉన్నతమైంది అన్నట్లు మాట్లాడుతున్నారు. ఏం బ్రతుకులు రమీవి? ఈ మనుధర్మశాస్త్రాన్ని ఇప్పుడు రాజ్యాంగంగా మార్చాలని ప్రయత్నించడం కోసమే కదా దేశవ్యాప్తంగా మీరెంత మారణకాండ చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీకి ఎంపీ సీట్లు ఎందుకు కావాలి? బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చి మనుధర్మశాస్త్రాన్ని ఇప్పుడు నూతన రాజ్యాంగంగా ప్రవేశపెట్టడం కోసమే కదా. అంటే భారతదేశంలో ఉండే స్త్రీలు, భారతదేశంలో ఉన్నటువంటి వెనకబడిన వర్గాల ప్రజలందరినీ కూడా మళ్ళీ ఆ వెనకబడినటువంటి స్థితికి తీసుకెళ్లాలనే కదా. ఆడబిడ్డలు గౌరవంగా రేఖలు కట్టుకుని తిరిగారా ఈ మనుధర్మశాస్త్రం వల్ల? చేసిందంతా మీరు చేసి క్రైస్తవుల మీద ముస్లింల మీద పడేడుస్తారు ఎందుకురా? దరిద్రపు గొట్టు ముఖాలు వేసుకొని పండంటి ఆడబిడ్డ ఉసురు పోసుకున్నారు కదరా దరిద్రులారా. నిండు గర్భంతో ఉండే ఆడబిడ్డ మీద దాడి చేశారు కదరా. కడుపులో ఉండే బిడ్డను చంపారు కదరా. మీకు జాలి అనిపించలేదా? కనికరం అనిపించలేదా? దయ కనీసం ఇంత దయ చూపించాలనిపించలేదా? మనిషి పుట్టుక పుట్టారా, లేకపోతే మీరు క్రూరమైన తోడేళ్లు, లేకపోతే సమాధుల్లో ఉండే శవాలను తోడుకుని తినే ఆ గుంట నక్కలారా? ఏం బతుకుర్రా మీవి హిందుత్వవాదులువి? ఛీ! మీరు బతుకుతున్నారు, ఊరవతల పందులు బతుకుతూ ఉన్నాయి. ఎంత దారుణమైన స్థితి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బస్తర్ జిల్లాలో ఒక ఆడబిడ్డని, నిండు గర్భవతిగా ఉన్న ఆడబిడ్డని మతం మారమని కొట్టి ఆ గర్భంలో ఉన్న బిడ్డను చంపుతారా మీరు? ఆ తల్లి చావు బ్రతుకుల మధ్య హాస్పిటల్లో ఇప్పుడుంది. ఎవరు వైద్యం చేయించాలి ఆవిడికి? పోగొట్టుకున్నటువంటి ఆ బిడ్డ స్థానంలో బిడ్డను ఎవరు ఇవ్వాలి ఆ తల్లికి? నిండు గర్భవతి కదరా, కడుపులో బిడ్డను మోస్తున్న తల్లి అని కూడా జాలనిపించలేదు మీకు? ఆ తల్లిని పట్టుకొని కొట్టి కడుపులో ఉన్న బిడ్డను చంపారు కదరా రాక్షసులారా. మీకంటే రాక్షసులు ఎవరు ఉంటారా? భారతదేశాన్ని పరిపాలించిన చక్రవర్తుల్ని రాక్షసులుగా చేసి చిత్రీకరించారు. మీరేమో మనుషులు చంపే మీరు మీ నాయకుల్ని దేవుళ్ళుగా మాకు పరిచయం చేశారు. జై శ్రీరామనమని చెప్పి ఆడబిడ్డను కొడతారా మీరు? జై శ్రీరామనమని చెప్పి ఆ కడుపు మీద పెట్టి తంతారా మీరు? జై శ్రీరామనమని చెప్పి ఆ కడుపులో ఉన్న బిడ్డను చంపుతారా మీరు? అరే పశువులకు పుట్టారా మనుషులకు పుట్టారా మీరు? ఇవాళ చావు బ్రతుకుల్లో హాస్పిటల్లో ఉంది కదరా ఆ తల్లి.
ఇవన్నీ ఇవన్నీ మనుధర్మశాస్త్రం నూరు పోసినవి కాదా? ఇవన్నీ చాలా మంది అంటున్నారు మనుధర్మశాస్త్రాన్ని మీరు చదివి మాట్లాడంటే పంచండి మీరు మనుధర్మశాస్త్రాన్ని పంచండి. ఏబీవీపీ విద్యార్థులు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి విద్యార్థులే మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టారు కదరా. అబద్ధవాది, అబద్ధవాది. అంబేద్కర్ గారు ఒక్కడేనా మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టింది? మనుధర్మశాస్త్రాన్ని నిజంగా నేను చెప్తా ఉన్నా, ఒక అమ్మకి అబ్బకి మీరు పుట్టిన వాళ్ళైతే, నిజంగా మీది మానవ పుట్టుకే మనిషి పుట్టుకైతే, మీరు మనుషులకే పుట్టుంటే నా కొడకల్లారా మనుధర్మశాస్త్రాన్ని పూర్తిగా లైవ్ పెట్టి చదివి వినిపించండి తెలుగులో. మొదటి వచనం నుంచి చివరి వచనం వరకు మనుధర్మశాస్త్రంలో ఏమి రాసిందో అందరికీ వినపడేలాగా అర్థమయ్యేలాగా తెలుగులో చదివి వినిపించండి నా కొడకల్లారా. అరే లలిత్ కుమార్, అరే కరుణాకర్ సుగ్గున, అరే మనోహర్ దాస్ అరగుండుగా నేను చెప్తా ఉన్నా, ఇవాళ చదివి వినిపించండి రా. బ్రహ్మానందం గారి మీద పడతా ఉన్నారు, బ్రహ్మానందం గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. నోటుకొచ్చినట్లుగా బూతులు రాసి అనంత శ్రీరామ్ లాంటి వాడు కూడా ఇవాళ క్రైస్తవుల గురించి ముస్లింల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే సముద్రాలు దాటకూడదు. ఎవడు సంకలాకడానికి సముద్రాలు దాటి ఇతర దేశాలకు వెళుతున్నారా మీరు? సనాతన ధర్మంలో ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎవరు కూడా కుల వృత్తి తప్పి వేరే పని చేయకూడదు. కుల వృత్తి దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వర్ణాశ్రమ ధర్మాన్ని పాటించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నరకానికి పోతారని రాయబడింది. మీ మీ సనాతన ధర్మం ప్రకారంగా, మీ మనుధర్మశాస్త్రం ప్రకారంగా కట్టుకున్న భార్యకు విడాకులు ఇవ్వకూడదు. మరి మీ ప్రవచనకర్తలు కూడా ఇద్దరు ముగ్గురు పెళ్ళాలను చేసుకుంటున్నారు కదరా. ఇవాళ సనాతన ధర్మాన్ని రక్షించడానికి వచ్చాను అని చెప్పిన వాళ్ళు కూడా నలుగురు ఐదుగురు పెళ్ళాలు ఉన్నారు కదా. గడ్డి బిగుతున్నారు వాళ్ళు ఇళ్ల ముందుకు పోయి చెత్త నా కొడకల్లారా మాట్లాడుతున్నారు వాళ్ళందరూ కలిసి. క్రైస్తవ సహోదరులకి ముస్లిం సహోదరులకి ఒక మాట చెప్తా ఉన్నా. నిన్నగాక మొన్న నేను చూశాను, నేను తలుచుకుంటే క్రైస్తవుల్ని ముస్లిమ్స్ని రోడ్ల మీద తిరగనేమో అని. నా కొడక మా ఇంటి ముందు గడ్డి కూడా పేకలేవు నువ్వు, నీకు చెప్తా ఉన్నా నేను. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో వాడికి అర్థమవుతా ఉంటది. బంగ్లాదేశ్ లో హిందువుల మీద దాడులు జరుగుతుంటే అవి ఆపకపోతే తెలంగాణలో ఉండే మైనార్టీలు తలలు నరుకుతారట. వంగబెట్టి వెన్నుపూస ఇరగదీస్తా నా కొడక ఎవడనుకుంటున్నావు. చివరికి ఒంటి మీద ఉండే లింగాలను కోపించుకున్న అఘోరగాడు అటు ఇటు కానీ కొజ్జనా కొడుకు కూడా ఇవాళ క్రైస్తవులు ముస్లింలు ఓచుకోతకు వస్తానని పిలిపిస్తా ఉన్నాడు. మనం అందరం ఒకటి కావాలి. క్రైస్తవులు ముస్లింలు అలాగే హిందుత్వం ముసుగులో బానిసల్లాగా బ్రతుకుతున్నటువంటి దళిత సహోదరులు అందరం కూడా ఒకటి కావాలి. ఈరోజు హాస్పిటల్లో వైద్యం చేయించుకునే స్థితిలో లేదు ఆ తల్లి. బిడ్డండి కడుపులో తొమ్మిది నెలల మోసిన బిడ్డను చంపారు కదరా గర్వాపసి పేరుతో. హిందుత్వంలోనికి తిరిగి రాకపోతే గర్భవతిని కూడా చూడరా, గర్భవతిని కూడా కొడతారా, కాళ్లతో కొట్టి కర్రలతో కొట్టి కడుపులో ఉన్న బిడ్డను చంపారు కదరా రాక్షసులారా. నాశనం అయిపోతారా మీరు. ఆ తల్లి ఉసురు తగిలి సర్వనాశనం అయిపోతారు మీరు అందరూ కూడా. వ్యక్తిగతంగా ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉండే ఆ పరిస్థితులు నాకు తెలుసు కాబట్టి, అనేక సందర్భాల్లో మనం సాయం చేశాం కాబట్టి, అక్కడ ఉన్న వాళ్ళు ఆ తల్లికి వైద్య సహాయం కోసం కొంత ఆర్థిక సహాయం చేయండి పాస్టర్ గారు అని అడిగారు. నేను వ్యక్తిగతంగా కొంత డబ్బులు పంపించాలనుకుంటున్నాను. మీలో ప్రేరేపించబడిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మీ వంతు విరాళాన్ని, మీ వంతు సహాయాన్ని నా నంబర్కి పంపించండి. నా ఫోన్ పే నంబర్కి కానీ గూగుల్ పే నంబర్కి కానీ పంపించండి. నేను చెప్తా ఉన్నా, ఆడబిడ్డ మీద అయినా కొడుకన్నా చేస్తే వారి చేతిని నరకండి. ఆడబిడ్డల్ని ఎవరైనా మానభంగాలు చేయాలని ప్రయత్నించినా, అవమానించాలని ప్రయత్నించినా కాళ్ళు చేతులు ఎరగొట్టు కూర్చోబెట్టండి. కేసులైతే నేను చూసుకుంటాను, ఎంత ఖర్చు అవుతుందో నేను చూసుకుంటాను. ఏ ఆడబిడ్డ జోలికి వచ్చినా, ఏ ఆడబిడ్డను అవమానించాలని చూసినా, ఏ ఆడబిడ్డ మానం తీయాలని చూసినా, ప్రాణం తీయాలని చూసినా ఎముకలు ఎరగొట్టు కూర్చోబెట్టండి. ఎంత ఖర్చు అయినా నేను భరిస్తాను. దయచేసి వీడియోని షేర్ చేయండి. క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి, దళితుల గురించి మాట్లాడే వాళ్ళు యాంకర్లైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. లేకపోతే మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. వీడియో ముఖ్యంగా నేను హెచ్చరిస్తా ఉన్నా.